హాయ్ అండి, ఆవిరి కుడుము ఎవరైనా ఇలా ట్రై చేశారా? ఒకసారి చూడండి. ఇది ఆవిరి కుడుము పిండి. దీంట్లో కొంచెం క్యారెట్, కాస్త జీలకర్ర, కొంచెం ఇదిగోండి సాల్ట్ వేసి ఇప్పుడు నేను ఆవిరి కుడుము చేస్తున్నాను. చూద్దాం ఎలా వస్తుందో. నేను ఫస్ట్ టైం చేస్తున్నా. చూసారా, ఇలా వేసి శుభ్రంగా కలిపేశాను. ఇప్పుడు పొయ్యి మీద పెడదాము. ఇలాంటి పాత్ర ఉంది కానీ నేను క్లాత్ వేస్తా. క్లాత్ వేస్తే మంచిగా వస్తున్నాయి. చూసారా, ఇలా క్లాత్ వేసి క్లాత్లో వేద్దాం పిండి. ఇలా ఈ క్లాత్లో వేసేసుకొని చక్కగా ఇలా చేస్తాను. చేసి పొయ్యి మీద పెట్టేద్దాం. ఇలా పెట్టి చక్కగా ఇది క్లోజ్ చేసేసి అప్పుడు ఇలా పెట్టేసేద్దాం. ఐదు నిమిషాల్లో వచ్చేస్తుంది ఆవిరి కుడుము. చూసారా, పొగలు వస్తున్నాయి కదా, పొగలు చూడండి ఎంత బాగా వచ్చిందో. చూసారా, క్యారెట్. ఇలా క్యారెట్ ఆవిరి కుడుము ఎంతమందికి తెలుసు? నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. క్యారెట్ ఆవిరి కుడుములోకి నేను ఏమేసుకున్నానో తెలుసా? మామిడికాయ పచ్చడి అండి. ఈ సీజన్ అంతా పచ్చడితోనే సరిపెడుతున్నా కదా. ఈ మామిడికాయ పచ్చడి ఈ సీజన్ మొత్తం ఇలాగే ఉంది. నచ్చితే ఒక్కసారి ఇలా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి మంచిదే కదా. Okay friends, bye.